హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారండి. అండ్ ఈరోజైతే కనుక నాకు వీడియో చేయాలనిపించిందండి. ఎందుకంటే కనుక మళ్ళీ మనం 2019, 2020లో ఫేస్ చేసిన రోజులు మళ్ళీ మనకి తప్పకుండా ఎప్పుడైతే తిరిగి వస్తున్నాయని అయితే కనుక మనం అనుకోవాలి. ఎందుకంటే కనుక ఆ చెడు రోజులు మనం మర్చిపోయేంతలోపు మళ్ళీ అది మనల్ని గుర్తు చేస్తూ మళ్ళీ మన ముందుకు రావడం చాలా బాధాకరమైన విషయం. అదేంటంటే కరోనా మళ్ళీ విజృంభిస్తుందని ఒకటే న్యూస్ వస్తుందండి. అదేంటంటే మనకి ఫస్ట్ ఇప్పుడైతే కనుక మొన్న మా ఫ్రెండ్ చెప్పాడు, ఇలా కరోనా వస్తుందిరా ఏదని చెప్తే నేను అదేం ఉండదురా బాబు, మొత్తం తగ్గిపోయింది, మొత్తం ఇంకా రాదులే కరోనా ఏదని చెప్పాను. బట్ అది అనుకునే లోపు, అది ఆ మాట మర్చిపోయే లోపు మళ్ళా మనకి టీవీ ఛానల్స్లో వాటిలో అయితే కనుక లైవ్ వస్తుందండి. అండ్ ఇందాక కూడా నాకు ఒక మామూలుగా న్యూస్ మెసేజ్ వచ్చిందండి. ఏంటంటే కడప ఆసుపత్రిలో జ్వరమని వెళ్ళిన వ్యక్తికి, నంద్యాల వ్యక్తికి కరోనా పాజిటివ్ అని తెలిసిందంటండి. ఇంకా ఆ మాట వినంగానే నాకైతే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే కనుక పోయినసారి మేము ఫేస్ చేసాం, చూసాం కూడా, చాలా టీవీల్లో చూసాం, ఓర్చుకోలేని సంఘటనలు చూసాం అండ్ తట్టుకోలేని సంఘటనలు చూసాము. చాలా బాధాకరమైన స్థితి అయితే కనుక మనం ఫేస్ చేసాము. ఎందుకంటే కనుక తిండికి తిప్పలు, తిండికి తినలేక, తిండి లేక కొంతమంది, అండ్ ఏంటంటే వలస వచ్చిన వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఊరికి చేరుకోలేక నడిచి వెళ్ళిన సందర్భాలు అండ్ చాలా చూసామండి. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. బట్ ఏంటంటే ఇప్పుడు నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే మామూలుగా పోయినసారి అయితే కనుక మనం ఇప్పుడు ఒకే ఇంట్లో ఉండేవాళ్ళు చనిపోతే వాళ్ళని చూసే మామూలుగా స్థితి కూడా మనకు లేదు. ఎందుకంటే ఆ రకంగా కరోనా గురించి కొంచెం కేరింగ్ తీసుకున్నారు ప్రభుత్వం, మొత్తం దానిలో ఎలానో కేరింగ్ తీసుకొని సక్సెస్ అయ్యారండి. బట్ ఈసారి అయితే కరోనా మనకి చాలా బాధాకరం మళ్ళీ రావటం. ఎందుకంటే ఇప్పుడు పోయినసారి అయితే కనుక మనం ఒకే ఇంట్లో ఉండేవాళ్ళు, అమ్మ కానీ నాన్న కానీ అలా సోకి వాళ్ళు చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కన్న కొడుకులు వాళ్ళని చూసుకునే అంత అర్హత లేకుండా, అంటే చూసే స్థితి లేకుండా, లాస్ట్ కన్నీటి మామూలుగా అంటే చూడటానికి కూడా మనకి అదృష్టం లేకుండా పోయింది. ఎందుకంటే అలా చాలామంది ఇక్కడ బాధపడుతున్నారండి. పోయినసారి అయితే కనుక ఆ స్థితి చూస్తే నాకైతే చాలా బాధాకరం అనిపించింది. ఇదైతే కనుక మనకి మామూలుగా ఏజ్డ్ పర్సన్స్ అంటే ముసలి వాళ్ళకి అండ్ చిన్న చిన్న పిల్లలకి వాళ్ళకి తొందరగా వస్తుందండి. దీని పట్ల ఏంటంటే మనం చర్యలు తీసుకోవాలండి తప్పకుండా. ఎందుకంటే మీకు స్పెషల్గా చెప్పాల్సింది ఏం లేదండి. ఎందుకంటే పోయినసారి మీరందరూ ఈ కరోనాను ఫేస్ చేసిన వాళ్ళే. మీరందరూ ఏంటంటే పోయినసారి మనమైతే ఏదైతే చేసామో మనమందరం మళ్ళీ అదే రిపీట్ చేసుకుంటూ అలానే కేరింగ్ తీసుకుంటూ, అంటే వేడి నీళ్ళు తాగటం, అలా కొంచెం గొంతు పచ్చిగుండగానే మామూలుగా సాల్ట్ వాటర్లు వేసుకొని మామూలుగా పుక్కిలించడం అలాంటివి చేస్తే కనుక మనం దీని ద్వారా నుంచి అయితే కనుక కొంచెం బయటపడవచ్చు. అండ్ ప్రతి ఇంట్లో తప్పనిసరిగా మెడికల్ కిట్ అనేది మెయింటైన్ చేయాలండి. ఎందుకంటే మెడికల్ కిట్ ఉంటే కనుక సమయం సందర్భాన్ని బట్టి మనం వాడుకొని దాని నుంచి అయితే మనం తొందరగా రికవరీ అవ్వచ్చు. మళ్ళీ మనం అందరం కనుక కలిసికట్టుగా ఉంటే మళ్ళీ కరోనాని విజయవంతంగా మనం మళ్ళీ ఫేస్ చేయొచ్చు, దాన్ని మళ్ళీ మనం వెళ్ళగొట్టచ్చు అనమాట. దాని బారి నుంచి అయితే మనం బయటపడవచ్చు. అండ్ ఏంటంటే అండి, నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నాకు మామూలుగా న్యూస్ చూడంగానే నాకైతే కనుక నా ఫ్యామిలీ గుర్తొచ్చింది. అండ్ మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు మీరు అంతా అందరు గుర్తొచ్చారు. గుర్తొచ్చేసరికి సరే ఎవరికైనా కూడా మనం మనకు తెలిసినంత వీడియో చేద్దాం అంటే మీకు చెప్పేంత లేదండి. ఏంటంటే నేను చెప్తున్నాను, బట్ అందరికీ తెలియాలి కదా అని చెప్తున్నాను. ఇలా అయితే కనుక పోయినసారి మనం ఎలా అయితే కేర్ తీసుకున్నామో అలానే మళ్ళీ మనం కేరింగ్ తీసుకొని మెడికల్ కిట్ కంపల్సరీగా, శానిటైజర్ అది మొత్తం యూజ్ చేసుకుంటూ, మాస్క్ తప్పనిసరిగా బయటికి వెళ్తే మాస్క్ తప్పనిసరిగా యూజ్ చేసుకుంటూ మనం కనుక ఉంటే కనుక ఈసారి కూడా మనం దాని నుంచి అయితే కనుక మనం బయటపడవచ్చు. ఏదేమైనా కూడా మనకి మళ్ళీ ఈ కరోనా రావటం అనేది చాలా బాధాకరం. అందులో ఇది ఫస్ట్ ఇప్పుడు మనకి ఆంధ్రాలోనే ఉంది. ఎందుకో మొన్న చూశాను వేరే వాళ్ళు ఏదో ఊర్లో ఉందండి. ఈ రోజైతే కనుక జస్ట్ ఒక 10 మినిట్స్ బ్యాకే చూశాను, నోటిఫికేషన్ వచ్చింది. ఇలా కడప హాస్పిటల్లో ఫీవర్ అని వెళ్ళిన వ్యక్తికి, నంద్యాల నుంచి వచ్చిన వ్యక్తికి కరోనా పాజిటివ్ అని తెలిసిందని వచ్చిందండి. ఇంకా ఆ మాట వినంగా నాకైతే భయం వేసింది. ఎందుకంటే మా ఇంట్లో కూడా మా మమ్మీ ఉన్నారు, అండ్ చిన్న బాబు ఉన్నాడు, నాకు 3 ఇయర్స్ బాబు ఉన్నాడు, అండ్ మా మిస్సెస్ ఉన్నారు. ఏదైనా కూడా వాళ్ళకి ఏం కాకూడదు, వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని ఇక్కడికి వచ్చేసరికి నా బ్యాడ్ లక్ ఏంటో ఇది మళ్ళీ ఇలా రిపీట్ అవ్వడం అనేది బ్యాడ్ లక్ అండి. ఎందుకంటే వాళ్ళందరూ అక్కడ బాగుంటేనే మనం ఇక్కడ బాగుంటాం అన్నమాట. వాళ్ళందరూ అక్కడ బాగోకపోతే కనుక ఇక్కడ ఉన్నా కూడా మనశ్శాంతి ఉండదండి మనిషికి. బట్ ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, అందరూ బాగుండాలి, అందరూ బాగుంటేనే ఇక్కడ మనం కూడా బాగుంటాము. అండ్ ఇండియాలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ దీని నుంచి అయితే కనుక కొంచెం కేర్ తీసుకొని మీరు అందరూ మళ్ళీ సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇదైతే కనుక నేను సింపతి కోసం దానికోసం పెట్టలేదండి. ఎందుకంటే కనుక పోయినసారి నేను చూశాను, నాకు ఫేస్ చేశాను, నేను ఫేస్ చేశాను, మా ఇంట్లో కూడా నేను ఫేస్ చేశాను ఈ కరోనా ద్వారా. సో ఏంటంటే అందరు జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే కనుక మీరు హాస్పిటల్కి వెళ్ళి తొందరగా చూపించుకోండి. ఏదైనా ఉంటే కనుక, ఫీవర్ అయ్యి ఉంటే కనుక మెడికల్ కిట్ అవి మొత్తం పెట్టుకోండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.